శ్రీ యేసుండు జన్మించే రేయిలో, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. కన్య మరియమ్మ గర్భమందున, కన్య మరియ గర్భమందున,
ఇమ్మానుయేలనెడి నామమందున, ఇమ్మానుయేలనెడి నామమందున,
శ్రీ యేసుండు జన్మించే రేయిలో, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో.
ఓ సద్భక్తులారా,
లోకరక్షకుండు
బెత్లెహేమందు నేడు జన్మించెన్.
రాజాధిరాజు ప్రభువైన యేసు
నమస్కరింపరాండి,
నమస్కరింపరాండి, నమస్కరింపరాండి ఉత్సాహముతో. రాజులకు రాజు పుట్టెనన్నయ్య,
రాజులకు రాజు పుట్టినయ్య, రారే చూడ మనమెల్లుదామన్నయ్య,
రారే చూద్దాం మనం వెల్లుదామన్నయ్య,
యూదాయనే నన్నయ్య, యూదాయనే దేశమందును
యూదులకు
గొప్ప రాజు పుట్టెనయ్య, యూదులకు గొప్ప రాజు పుట్టెనయ్య, రాజులకు రాజు పుట్టెనయ్య, రాజులకు రాజు పుట్టెనయ్య, మనమెల్లుదామన్నయ్య,
రారే చూద్దాం రారే చూద్దాం మనం వెల్లుదామన్నయ్య. తారను చూచి తూర్పు జ్ఞానులన్నయ్య, తారను చూచి తూర్పు జ్ఞానులన్నయ్య, తరలినారే బెత్లెహేమన్నయ్య, తరలినారే బెత్లెహేమన్నయ్య. బంగారము సాంబ్రాణి బోలమన్నయ్య, బంగారము సాంబ్రాణి బోలమన్నయ్య, బాగుగాను
శ్రీ యేసుకిచ్చెనయ్య,
బాగుగాను శ్రీ యేసుకిచ్చినన్నయ్య. రాజులకు రాజు పుట్టెనయ్య, రాజులకు రాజు పుట్టెనయ్య, రారే చూద్దాం మనం వెల్లుదామన్నయ్య, రారే చూద్దాం మనం.
మెల్లుదా మన్నయ్య, రారే చూద్దాం మనం మెల్లుదామన్నయ్య, రారే చూద్దాం మనం. Praise the Lord. Happy Christmas.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
కొంతసేపు మనం దేవుని వాక్యాన్ని మనం చూసుకుందాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుంచి మనము చూసినట్లయితే,
రాజైన హేరోదు దినములయందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చిరి. యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడానున్న యెరూషలేం వారందరూ కలవ కలవరపడిరి.
అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా చూసినట్లయితే, ఇక్కడ ఈ యొక్క తూర్పు దేశపు జ్ఞానులు క్రీస్తు యొక్క జననాన్ని వారు గమనించి జాగ్రత్తగా వారు వెతుక్కుంటూ రావడం జరిగింది. సామెతలు ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఇక్కడ రాయబడి ఉంటుంది, నన్ను జాగ్రత్తగా వెతుకువాడు నన్ను కనుగొన్ను అనేటువంటి మాట ఇక్కడ మనం చూస్తాం. ఇవి ఈ రీతిగా ఈ యొక్క జ్ఞానులు యేసయ్య అంటే క్రీస్తు యొక్క లోకంలో జన్మించుట గురించి ఆయన చూడాలని చెప్పేసి వారు ఎంతో దూర ప్రయాణము చేసి ఆ ప్రాంతానికి వెళ్ళినట్టుగా మనం చూస్తాం. క్రీస్తు దూరమైన ఆయన జననము ఎంతో ప్రాముఖ్యమైనది అనేటువంటి విషయాన్ని మనం ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మనం తెలుసుకోవాలి. ఈ యొక్క జ్ఞానులు వారు యొక్క దూర ప్రాంతమైనా, అది భారమైనా, అది ఎంత కష్టమైనా వారు వెతికారు, క్రీస్తుని కనుగొన్నారు. అయితే మనం కూడా ఈరోజు ఎంత భారమైనా, అది ఎంత కష్టమైనా, అది ఎంత దూరమైనా, అది ఏదేమైనా సరే క్రీస్తుని వెతకడము మాత్రం మానవద్దు. క్రీస్తుని వెతకడమే క్రిస్మస్ యొక్క అర్థము. క్రిస్మస్, క్రీస్తు లేని క్రిస్మస్ అది క్రిస్మస్ కాదు. ఈ రీతిగా ఈ యొక్క జ్ఞానులు వారు వెతుక్కుంటూ వెళ్ళడము, ఆ తార ఎక్కడ ఆగిపోయిందంటే కరెక్ట్గా అది హేరోదు ఉన్నటువంటి ఆ యొక్క యొక్క ఆ ఆ యొక్క కోట దగ్గర ఆగిపోవడము. వారు వెళ్ళి, ఓ రాజు కదా, ఆయన దేవుడు కదా, ఆ కోటలో ఆయన పుట్టినాడేమో అని చెప్పి వెళ్ళడము. హేరోదు రాజు అక్కడ అక్కడ వారిని జాగ్రత్తగా వాళ్ళని పరిశీలించి తెలుసుకుని ఎక్కడ పుట్టాడో తిరిగి రమ్మని చెప్పడము, ఇవన్నీ కూడా ఈ యొక్క వాక్యాల్లో మనము చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క వాక్యంలో మనం జాగ్రత్తగా మనం చూసినప్పుడు తిరిగి ఆ యొక్క నక్షత్రము వారు కనుగొనడం, వారు ఒక దగ్గర వారు ఆ యొక్క క్రీస్తు యొక్క జననాన్ని వారు ఎక్కడో మిస్ అయిపోయారు, ఎక్కడ ఎక్కడ తప్పిపోయారు. కానీ తిరిగి వారు వెతికినప్పుడు ఆ తార తిరిగి ఎక్కడైతే యేసుప్రభు పుట్టినాడో అది రాజగృహం కాదు, అది అది ఒక పశువుశాల. ఆ పశువుల శాలలో ఆ పైన తార ఆగినప్పుడు వారు వెంటనే వారు వెళ్ళి బంగారము, బోనము, సాంబ్రాణి అర్పించినట్లుగా మనం చూస్తాం. కానీ వారు అక్కడే వారు ఆగిపోలేదు. కానీ అక్కడ రాజు ఇచ్చేటువంటి ఆతిథ్యం, అక్కడ ఇచ్చేటువంటి ఆ యొక్క వాటి యందు ఆసక్తి వారు చూపలేదు. కానీ వారు తిరిగి వారు ప్రయాణమే వెళ్ళిపోయారు. దేవుని యొక్క ఇచ్చే ఆశీర్వాదం వైపు మనం చూడడం కాదు, కానీ ఆశీర్వాదాలు కంటే అధికమైనటువంటి ఒక సంతోషం ఏంటంటే క్రీస్తుని కనుగొనడం. ఆ రీతిగా కనుగొని వారు వెళ్ళి అక్కడ వారు క్రీస్తుని జన్మం చూడడం, ఆయనకి వారు వెళ్ళినటువంటి ఆ యొక్క ప్రయాణం ఎంతో కష్టము, నష్టము, అది ఆటంకము, అర్థం కాని అయోమయ పరిస్థితి అయినప్పటికీ క్రీస్తుని చేరుకోవడం, ఇవన్నీ మనం చూస్తాం.
ఆమేన్.
ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం కూడా ఈ యొక్క మన జీవితంలో ఎదురయ్యేటువంటి సంఘటనలను బట్టి ఆగిపోకుండా క్రీస్తు వైపు మనము సాగిపోతూ ఆఖరి వరకు మనము ఆయనని ఆయనని కలుసుకునేంత వరకు మన యొక్క జీవనము సాగించడమే ఈ యొక్క వచనాల యొక్క అర్థము. కాబట్టి మనం కూడా ఈరోజు క్రిస్మస్ నాడు మనందరం కూడా మనం మన యొక్క యాత్రను సాగించి క్రీస్తుని కలుసుకునేటువంటి ఆ యొక్క జయకరమైనటువంటి యొక్క యొక్క పాత్రను మనం పోషించాల్సింది ఉంది. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క క్రిస్మస్లో మనము ఏదన్నా ఒకవేళ దారి తప్పిపోయామేమో, ఒకవేళ తిరిగి ఈ క్రిస్మస్ యొక్క ఈ హంగు ఆర్భాటాలు చేసుకుంటూనే క్రీస్తుని మనము కలుసుకోవాలి, క్రీస్తుని మనం కలిగి ఉండాలి. ఆ విధంగా దేవుడు మా అందరికీ క్రిస్మస్లో దేవుడు సహాయం చేయును గాక.
ఆమేన్.
మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. క్రిస్మస్ నాడు ప్రభువా, అయ్యా తండ్రి మీరు పుట్టినారని తండ్రి ప్రభా ఈ లోకమంతా అయ్యా తండ్రి మేమంతా ప్రభా తండ్రి ఎంతో సంతోషపడుతున్నాం. అయితే ప్రభా నాయన మీకు స్తోత్రం. అయ్యా ప్రభువా, చేయవలసింది మీ చేయకుండా అయ్యా ప్రభా తండ్రి చేయకూడదు చేస్తూ ప్రభా తండ్రి మేము ప్రభా తండ్రి దారి తప్పిపోతున్నామేమో, దయతో మీ కృప చూపించి ఈ క్రిస్మస్ నాడు ప్రభా తండ్రి ప్రభా తిరిగి మిమ్మల్ని మిమ్మల్ని కలుసుకోవడానికి, అయ్యా మీ చిత్తంలో మేము నడవడానికి, అయ్యా తండ్రి మీ యొక్క ఇచ్చే సంతోషాన్ని పొందుకోవడానికి నాకు తను చూసిన వారికి అందరికీ సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Happy Christmas.
Happy happy Christmas.
May God bless you.